ఓకే, సో ఇప్పటి వరకు మనం చేసిన ప్రాబ్లమ్స్ వచ్చేసి సర్వీస్, లాస్ట్ క్లాస్లో సర్వీస్ అనేది ట్వెల్వ్ మంత్స్ transactions ఎలా పోస్ట్ చేయాలనేది క్లియర్ కట్గా తెలుసుకున్నాం. సో ఈ మంత్లో కూడా మనకి ట్వెల్వ్ మంత్స్ transactions ఉంటాయి. మనకి ఫైనాన్స్ ఇయర్ వన్ ఫోర్తో స్టార్ట్ అయ్యి థర్టీ వన్ త్రీకి ఎండ్ అవుతాయి. యాజ్ it ఈస్గానే ఇక్కడ మనకు జిఎస్టీ వచ్చింది two thousand seventeen seventh month నుంచి వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఈ ప్రాబ్లంలో జూలై నుంచి తీసుకున్నాం. ఓకే, వీటిలో కూడా మనము మంత్ వైజ్ బిజినెస్లో expenses జరుగుతాయి, incomes జరుగుతాయి, Purchase ఉంటాయి, అసెట్స్. అదేవిధంగా మనకు కావాల్సిన కొన్ని బిజినెస్ మన related A type of business అయితే ఉంటుందో దానికి రిలేటెడ్గా మనం ట్రేడింగ్ అనేది చేస్తూ ఉంటాం. ట్రేడింగ్ కంపెనీ అంటే మనము ఒక హండ్రెడ్ రూపీస్ కొని టూ హండ్రెడ్ రూపీస్కి సేల్ చేసుకోవడం, అంటే దాని మీద మనం ప్రాఫిట్ యాడ్ చేసుకుంది మనం సేల్ చేసుకోం కదా, అది కా ట్రేడింగ్ కాదు కదా.
Yes sir.
ఎందుకంటే ట్రేడింగ్ అంటేనే ఏంటి, నువ్వు పర్టికులర్గా ఒక టైప్ ఆఫ్ బిజినెస్ పెట్టుకుని ఉంటావు మార్కెట్లో, దానికి రిలేటెడ్గా ప్రోడక్ట్స్ నువ్వు మార్కెట్లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి Purchase చేసుకుంటావు, దాని మీద నీ ఖర్చులన్నీ వెళ్ళంగా ప్రాఫిట్ యాడ్ చేసుకుని మార్కెట్లో సేల్ చేసుకుంటావు. సో దీన్ని మనం Trading అని చెప్పుకుంటాం.
Yes sir.
ఓకేనా? సో ఈ ఎంట్రీస్ మనము Company ఎలా క్రియేట్ చేయాలి, ఏ విధంగా జిఎస్టీ నెంబర్ ఇవ్వాలి, ఎంట్రీస్ ఎలా పోస్ట్ చేయాలి అనేది ఈ క్లాస్లో మనం క్లియర్ కట్గా తెలుసుకున్నాం.
Yes sir.
సో ఎక్కడైనా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు క్లియర్ కట్గా అడగచ్చు, క్లియర్గా చెప్ చెప్పడం జరుగుతుంది. ఓకేనా?
Okay sir. Okay sir.
done. So నేను క్రియేట్ కంపెనీ చేస్తున్నాను. సో ట్రేడింగ్ కంపెనీ, ఓకేనా? ఆంధ్రప్రదేశ్ తీసుకోవాలి, సేవ్ చేస్తున్నాను. So first option maintain accounts, first option yes పెట్టి మనం సెకండ్ ఆప్షన్ బిల్ వైజ్ అవసరం లేదు. తర్వాత maintain inventory, integrate accounts with inventory, ఈ టూ ఆప్షన్స్ ఎస్ పెట్టాలి. తర్వాత యాజ్ it ఈస్గా, సో మనం ఇంతకుముందు సర్వీస్లో ఏంటి ఫస్ట్ ఆప్షన్ మాత్రం ఎస్ పెట్టుకున్నాం, maintain inventory, integrate accounts with inventory yes పెట్టలేదు. సో ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఇక్కడ గూడ్స్ అండ్ సర్వీసెస్ ట్యాక్స్ కూడా ఎస్ పెట్టుకోవాలి కన్ఫర్మ్గా.
Yes
ఓకేనా? ఎంటర్ చేస్తున్నాను.
sir.
ఇక్కడ కంపల్సరీగా చూడండి, ఈ కంపెనీ మన జిఎస్టీ నెంబర్ ఇచ్చేటప్పుడు ఆంధ్రప్రదేశ్ అనేది కంపల్సరీ కంపల్సరీగా తీసుకోవాలి, అది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ మనం మన యొక్క కంపెనీ జిఎస్టీ నెంబర్, ఆ ట్రేడింగ్ కంపెనీ పక్కనే చూడండి జిఎస్టీ నెంబర్ ఉంది ఆ కంపెనీది, అది ఇక్కడ టైప్ చేసుకోవాలి Thirty seven.
Okay sir. అవును sir. Okay sir.
So Telangana అయితే థర్టీ సిక్స్ వస్తుంది, ఆంధ్రప్రదేశ్ అయితే థర్టీ సెవెన్ వస్తుంది. ఓకేనా?
సరే.
ఇక్కడ ఏబిసిడి సంథింగ్ నేను ఇక్కడ ఏదో నెంబర్ ఫైవ్ ఫైవ్ డిజిట్స్ ఇచ్చాను, one two three four A one Z.
ఓకే, సేవ్ చేస్తున్నాను
Okay sir.
Save చేస్తున్నాను. Okay done. So once company company create అయిపోయిన తర్వాత మనకి twenty eight groups two ledgers మనకి డిఫాల్ట్గా ఉంటాయి, అది మనందరికీ తెలుసు. నేను మళ్ళీ క్రియేట్ లేక వెళ్ళి లెడ్జర్స్ క్రియేట్ చేసి ఐటమ్స్ అన్ని చేసి లేకుండా డైరెక్ట్గా ఓచర్స్లోకి వెళ్ళి నేను క్రియేట్ చేసుకుంటాను. సో ఫస్ట్ మన క్యాపిటల్ అంటే ఏకి తీసుకోవాలి, క్యాపిటల్కి ఏకి తీసుకోవాలి చెప్పండి? Capital okay very good.
F six తీసుకుంటాం sir.
So F six తీసుకోవాలి. సో ఎఫ్ సిక్స్ని క్లిక్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను నేను లెడ్జర్స్ ఏం క్రియేట్ చేయలేదు. సో ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆల్ట్ సి ఇస్తున్నాను. ఆల్ట్ సి ఇస్తే మనం డైరెక్ట్గా ఎక్కడికి వెళ్తాం, లెడ్జర్లోకి వెళ్తాం. ఇక్కడ క్యాపిటల్ అని చేసుకోవాలి ఫస్ట్ది, క్యాపిటల్ క్యాపిటల్ అకౌంట్. సో ఎంత amount, fifteen lakhs.
Fifteen lakhs sir.
So ఇక్కడ ఏమి ఇచ్చాడు, క్యాష్ ఇచ్చారా బ్యాంక్ ఇచ్చారా?
Bank cheque I C I C I bank.
So yeah short cut key ఏంటి లెడ్జర్కి?
Alt F seven.
Alt C
Alt C, sorry sir, alt C.
bank account. Save చేస్తున్నాను. సో తర్వాత నెక్స్ట్ ఏముంది, withdraw fifty thousand cash from I C I C I bank. ఏకి తీసుకోవాలమా మారుతి, ఏదికి తీసుకోవాలి?
F sir.
Sir F six అది
Withdraw fifty thousand cash from I C I C I bank అంటే ఏకి తీసుకోవాలి?
బ్యాంక్
ఏకి తీసుకోవాలి శ్రీ?
F four sir, contra.
మళ్ళీ ఇంతకుముందు ఏం చెప్పావు?
కాంట్రా ఎఫ్ సిక్స్ అని చెప్పి
గజనీలు వస్తారా వాళ్ళకి అప్పుడప్పుడు?
ఎవరు సార్, నేనా సార్?
ఎవరు చెప్పింది ఎఫ్ ఎఫ్ సిక్స్ అని?
నేను చెప్పలేదు సార్ అసలు.
ఓకే ఓకే. సో క్యాష్ తీసుకోవాలి అంటే మన దగ్గర ఫిఫ్టీన్ ల్యాక్స్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ తీసుకునేసరికి మనకి బ్యాంకులో వచ్చేసి ఫోర్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ మాత్రమే ఉందని అర్థం. సేవ్ చేస్తున్నాను. నెక్స్ట్ ఏముంది, నెక్స్ట్ ఏంటి చెప్పండి ఏముందో?
Purchase Purchase furniture and fixtures worth Rs one lakh thousand for the shop by cheque.
ఏకి తీసుకోవాలి?
F five sir.
F five కన్ఫర్మా?
వచ్చేది fixed.
Pakka sir.
Okay very good. So F five అని క్లిక్ చేస్తున్నాను. ఆల్ట్ సి ఇచ్చాను. ఇక్కడ మనకి ఫర్నిచర్ అండ్ ఫిక్చర్స్, ఇక్కడ మనము ఫిక్స్డ్ అసెట్ తీసుకోవాలి.
So amount ఎంత? One lakh fifty thousand. ఇక్కడ చెక్ అంటే Yeah I C I C I bank.
One lakh fifty thousand sir. I C I C I bank.
తర్వాత నెక్స్ట్ ఏముంది? Paid security deposit of office twenty five thousand by cheque.
Paid security deposit for off
ఏకి తీసుకోవాలి ఇది?
F
security deposit office అంటే ఏ మనం under ఏమొస్తుంది?
F I sir.
Okay, F I okay. Under A group వస్తుంది?
Current current assets.
Current asset. బాగా చూడండి ఏమొస్తుంది?
Deposit assets.
Deposit asset వస్తుంది. సో payment తీసుకోవాలి.
Deposit
Very good. S D ఇప్పుడు వచ్చి డిపాజిట్ అసెట్స్ తీసుకోవాలి. ఓకేనా? అమౌంట్ ఎంత? Twenty five thousand. ఇక్కడ వచ్చేసి మనకి ఏమి ఇచ్చారు? చెక్ ఇచ్చారు. చెక్ అంటే బ్యాంక్ తీసుకోవాలి. సేవ్. సో నెక్స్ట్ ఏముంది? నెక్స్ట్ ఏంటి చదవండి అమ్మా.
issued issued a cheque to purchase the following assets.
ఏకి తీసుకోవాలి?
Cheque issue చేసుకున్నాం ఎఫ్ సిక్స్ సార్.
ఏంటమ్మా?
Control.
Cheque issue అంటే చెక్ వచ్చి తీసుకున్నాం కాబట్టి.
పెయిడ్ అన్నా పెయిడ్ అన్నా ఇష్యూడ్ అన్నా ఒకటే. Okay Okay, ఏకి తీసుకోవాలి?
Okay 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 sir. F F I sir payment.
Very good, payment. Okay, ఈ లెడ్జెస్ నేను క్రియేట్ చేయలేదు కాబట్టి ఆన్ the spot create చేస్తాను. ఆల్ట్ సి ఇస్తున్నాను. Cell phone fixed asset five thousand five hundred. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. అన్ని expenses అంటే అన్నీ మనకి డెబిట్ కిందకి వస్తాయి కాబట్టి డెబిట్ చేస్తున్నాను. Alt C. Next ఏముంది? Computer
Computer.
fixed asset. So amount ఎంత ఉంది? Twenty five thousand. మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Alt C. Next ఏముంది? ఎలక్ట్రికల్
Electrical fittings.
Fittings, ఇది కూడా ఫిక్స్డ్ అసెట్ వస్తుంది మనకి. సో ఫైవ్ థౌజండ్ మళ్ళీ డెబిట్ చేస్తున్నాను. Alt C. So motor vehicle, so ఇది కూడా ఫిక్స్డ్ అసెట్ వస్తుంది. Fifty thousand. ఇప్పుడు ఏం తీసుకోవాలి? క్యాషా చెక్? ఇక్కడ
Cheque sir cheque sir.
Cheque. So check తీసుకున్నాను. బ్యాంక్ చెక్ అంటే బ్యాంక్ తీసుకోవాలి.
Sir electrical fittings current assets కాదా సార్?
okay, సో అవి మనకి మ్యాక్సిమం కొత్తటి తీసుకోవడం వల్ల మినిమం వన్ ఇయర్ వరకైనా వర్క్ అవుతాయి. మన అంటే situation base base on situation current అయినా తీసుకోవచ్చు, some times మనం ఫిక్స్డ్ అయినా తీసుకోవచ్చు.
Okay
అంటే ఏవైనా కొన్ని బల్బ్స్ కరెంట్ ఎక్కువైనప్పుడు అలాంటి అయినప్పుడు కొంచెం ఇది అవుతాయి.
okay sir.
ఓకే, మ్యాక్సిమం వర్క్ అవుతాయి. మరి యాజ్ it is current అయినా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, Next ఏముంది?
Okay sir.
Purchase the following items from A to Z traders and credit.
Items. A trader.
ఏకి తీసుకోవాలమ్మా?
F seven sir.
F seven ఎందుకు వస్తుందమ్మా? అది ట్రేడింగ్ అన్నాను, అసెట్స్ అన్నాను. ఏమన్నా ఎఫ్ సెవెన్ తీసుకోవడానికి?
లేదు సార్, లేదు.
అసెట్స్ అయితే నువ్వు ఎఫ్ సెవెన్ తీసుకోవాలి.
F F nine sir.
అవి ఐటమ్స్ పది రూపాయలు కొనుక్కుంటావు, ఇరవై రూపాయలకు అమ్ముకుంటావు. సో అలాంటప్పుడు అది ఎందుకు అవుతుంది చెప్పండి?
F nine sir, F nine.
F nine. So F nine తీసుకుంటున్నాను. ఓకే, ఈ విధంగా ఫార్మాట్ వస్తుంది మనకి. ట్రేడింగ్ అంటే ఇన్వెంటరీ అంటే క్వాంటిటీ, రేట్, అమౌంట్ వస్తుంది. సర్వీస్ అయితే జస్ట్ క్రెడిట్ డెబిట్ వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా? సో పర్సన్ నేమ్ ఇక్కడ ఎవరున్నారు? పర్సన్ నేమ్ ఎవరున్నారు?
A to Z traders, A to Z traders.
Okay, Alt C ఇస్తున్నాను, A to Z traders. So sundry creditors తీసుకోవాలి. సో అతని జిఎస్టీ నెంబర్ ఉంది కదా, ఆ జిఎస్టీ నెంబర్ ఇక్కడ టైప్ చేసుకోవాలి. So thirty seven. So తర్వాత A R
F D D
A R F D D seven four one two
seven four one A one Z nine
A one Z nine.
nine.
So purchase ledger create చేయలేదు కాబట్టి ఆన్ the spot create చేసుకుంటాను. Purchase accounts. So క్వా ఐటమ్స్ క్రియేట్ చేయలేదు కాబట్టి in the on the spot చేసుకుంటాను. ఆల్ట్ సి డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతాను. సో ఎందుకు ఇట్లా నేను మధ్య మధ్యలో షార్ట్ కట్స్ యూజ్ చేస్తున్నానంటే అన్నీ ఒకసారి చెప్పే గుర్తుండడం కంటే వర్క్ చేసేటప్పుడు చెప్తా ఉంటే అప్పుడప్పుడు గుర్తు వస్తూ ఉంటాయి అన్నీ. ఓకేనా? ఆల్ట్ సి ఇస్తే డైరెక్ట్గా ఐటెంలోకి వెళ్ళిపోతాం.
Sir నాకు అసలు వర్క్ అవ్వట్లేదు సార్ ఈ కీస్ అన్ని. నేను మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ లెడ్జెస్కి వెళ్ళి చేసి
ఎందుకు వర్క్ అవ్వవు? నీ దాంట్లో నీ దాంట్లో అది ఫంక్షన్కి పట్టుకోవాల్సి వస్తుంది. ఫంక్షన్కి పట్టుకో, ఎఫ్ఎన్ అని ఉంటుంది చూడు, ఎఫ్ఎన్
అది పట్టుకున్నా కూడా కొన్ని వర్క్ అవ్వట్లేదు సార్. నేను ట్రై చేశాను.
ప్రాబ్లం, సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది కీబోర్డ్స్. సో ఇక్కడ స్టెబిలైజర్స్ అనేది గ్రూప్ చేసుకుంటాను. గ్రూప్ చేసు ఏదైనా కానీ లెడ్జర్ క్రియేట్ చేయాలన్నా ఐటమ్ అయినా గ్రూప్ అయినా ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలంటే మనం ఆల్ట్ సి తీసుకోవాలి. Okay, stabilizer stabilizers. So units alt C, N O S numbers. So as it is ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి, రైట్ సైడ్కి వెళ్ళాలి, వన్ ఫోర్ సేమ్ ఐటమ్ ఇక్కడే ఐటమ్ పేరు ఇస్తే తెచ్చుకోవచ్చు. ఇక్కడ హెచ్ఎస్ఎన్ నెంబర్ ఏముంది madam?
H S N eight five six nine seven four
Eight five six nine seven four.
seven four.
Value ఎంత ఉంది? అది ట్యాక్స్ ఎంత ఉంది?
ట్యాక్స్ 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 ఎంత ఉంది?
ఏంటి సార్?
ట్యాక్స్ మా జిఎస్టీ ట్యాక్స్ ఎంత ఉంది?
ట్వంటీ. వాయిస్ వినిపించట్లేదు
జిఎస్టీ ట్యాక్స్ ఎంత ఉంది అంటున్నా.
సార్.
జిఎస్టీ ట్యాక్స్ ఎంత ఉంది?
Twenty eight percent twenty eight percent.
So twenty eight ఇవ్వాలి. ఆటోమేటిక్గా central tax fourteen, state tax fourteen తీసుకుంటుంది. సేవ్ చేస్తున్నాం. సో క్వాంటిటీ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? హండ్రెడ్. రేట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్. ఓకే, సో అది ఇప్పుడు దీని కింద ట్యాక్స్ ఇవ్వాలి మనం. ఇక్కడ ఆల్ట్ సి ఇస్తున్నాను. ఇక్కడ C G S T, duties and taxes, G S T, central tax. తర్వాత alt C S G S T, duties and taxes, G S T, state tax. ఈ విధంగా ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ నో పెట్టేసుకున్నాము.
సార్ ఇక్కడ మనకి మెన్షన్ చేయలేదు కదా సార్ సిజిఎస్టి ఎస్జిఎస్టి అనేసి.
ఫస్ట్ మెటీరియల్లో మీకు తెలియదు కాబట్టి సిజిఎస్టీ ఎస్జిఎస్టీ అని ప్రతి దాని కింద ఇచ్చాను. సెకండ్ మెటీరియల్లో మీరు అర్థం చేసుకోవాలి. ఓకేనా? ఆడ టోటల్ వాల్యూ ఎంత వచ్చింది?
Okay okay
Seventy six thousand eight hundred వచ్చింది. అంటే ఈ సిజిఎస్టీ ఎస్జిఎస్టీ ఇవ్వకపోతే నీకు ఎంత వస్తుంది టోటల్ వాల్యూ? ఇక్కడ సిక్స్టీ థౌజండ్ వస్తుంది. ఓకే, ఆడ ఎంత ఉంది total value? Seventy six thousand eight hundred ఉంది. అంటే ఏంది? ట్యాక్స్ ఇవ్వాలని అర్థం. ఓకే, అది.
okay sir.
Okay, next next paper తిప్పండి.
నెక్స్ట్ వచ్చేసి A to Z A to Z sir.
Okay, Alt అదే కదా, same same పర్సనే కాబట్టి.
F nine F nine
ఓకే, నెక్స్ట్ ఏముంది? లో కెపాసిటీ. ఈ ఐటమ్స్ని క్రియేట్ చేయలేదు, ఆల్ట్ సి డైరెక్ట్గా లో కెపాసిటీ స్టెబిలైజర్స్.
లో capacity
సో ఇక్కడ మన గ్రూప్ వచ్చేసి స్టెబిలైజర్స్ తీసుకున్నాం. నెంబర్స్ ఈ ఆప్షన్ వేసి పెట్టాలి. రైట్ సైడ్కి వెళ్ళాలి, డీటెయిల్స్లోకి వన్ ఫోర్ ఇవ్వాలి. హెచ్ఎస్ఎన్ ఏముంది మాడ? హెచ్ఎస్ఎన్ నెంబర్ చెప్పండి.
nine six three two five two
Three two five two. So ఎంత పర్సెంట్ ఉంది మాది? జిఎస్టీ ట్యాక్స్ ఎంత ఉంది percentage?
twenty eight percent twenty eight percent sir.
Fourteen fourteen తీసుకుంటుంది.
Voice clarity లేదు సార్,
ఓకే ఓకే. సో రే క్వాంటిటీ ఎన్ని ఉన్నాయి?
కట్ అవుతుంది.
Quantity
Quantity hundred hundred
hundred. Rate rate ఎంత ఉంది?
Next item ఏముంది?
Open well pumps.
Yeah, numbers same. ఈ ఆప్షన్ వేసి పెట్టాలి.
Sir, ఎందుకు సార్ మీ వాయిస్ క్లారిటీ లేదు?
సమ్ టైమ్స్ నెట్ ప్రాబ్లం ఉండొచ్చు. ఓకే, మీదైనా ఉండొచ్చు, లేకుంటే నాదైనా ఉండొచ్చు. హెచ్ఎస్ఏ నెంబర్ ఏముంది ఓపెన్ వెల్ పంప్స్కి?
Nine eight seven four five six.
Nine eight seven four five six.
Seven four five six.
Percentage ఎంత? Tax percentage
Five percent.
ఆటోమేటిక్గా central tax two point five, state tax two point five తీసుకోవాలి. ఓకే, ఎన్ని ఉన్నాయి క్వాంటిటీ? ఫిఫ్టీ. రేట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్. తర్వాత మళ్ళీ ఆల్ట్ సి ఇస్తున్నాను. సబ్మెర్సబుల్ పంప్స్, ఇక్కడ పంప్స్ తీసుకుంటాను. H S N number three two six five eight nine. So five percent. Quantity hundred, rate two thousand. Tax C G S T, S G S T. So total value ఎంత ఉంది మనకి?
Yes.
Three lakhs thirty nine thousand nine fifty rupees ఉంది. ఓకేనా, సేవ్ చేస్తున్నాను. ఓకే, నెక్స్ట్ ఏముంది చెప్పండి? నెక్స్ట్ ఎంట్రీ ఏముంది? Transferred.
Next transfer less ten thousand from cash to petty cash.
ఏకి తీసుకోవాలి?
F four sir.
Very good, F four. So amount ఎంత? Ten thousand. So petty cash, alt C.
Cash ten thousand.
Petty cash, cash in hand తీసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఏముంది? next Next entry చెప్పండి ఏముంది?
Okay sir. Next drawings less five thousand in cash for personal use.
So ఏకి తీసుకోవాలి?
F five.
Very good, F alt C ఇస్తున్నాను. అండర్ గ్రూప్ ఏమొస్తుందమ్మా?
Capital account.
Okay, so amount ఎంత?
అమౌంట్ ఎంత?
Five thousand sir.
Cash. తర్వాత నెక్స్ట్ ఏముంది? పెయిడ్ క్యారేజ్ ఇన్వర్డ్స్ expenses, ఇది కూడా payment తీసుకోవాలి.
Paid. అవును సార్.
సో ఇన్వర్డ్స్ కాబట్టి డైరెక్ట్ ఎక్స్పెన్స్ తీసుకోవాలి.
ఇది
సో అమౌంట్ ఎంత? Five hundred cash.
Five hundred sir.
తర్వాత నెక్స్ట్ ఎంట్రీ ఏముంది?
నెక్స్ట్ వచ్చేసి land purchases worth Rs one lakh by paying cheque F I sir.
Okay, Alt C ఇస్తున్నాను, ల్యాండ్ ఫిక్స్డ్ అసెట్. సో తర్వాత వన్ ల్యాక్ చెక్ అంటే bank, I C I C I bank. Okay, so ఇప్పుడు మనం ప్రాఫిట్ అండ్ లాస్ చూద్దాం. ప్రాఫిట్ లాస్ ప్లేస్ ప్లేస్కి వెళ్ళండి అమ్మా. ప్రాఫిట్ అండ్ లాస్ ప్లేస్కి page number page number forty two.
Page number
నేను కూడా సిస్టంలో ప్రాఫిట్ అండ్ లాస్కి వస్తున్నాను. ఆల్ట్ ఎఫ్ వన్ ఇస్తున్నాను, ఎక్స్పాండ్ అవుతుంది. ఎంత వచ్చింది మనకి నెట్ లాస్, నెట్ ప్రాఫిట్ వచ్చిందా చూడండి ఒకసారి.
forty two.
ఎంత వచ్చింది మనకి net loss?
Net
Five hundred వచ్చింది. So Yeah material కూడా కరెక్ట్గా ఉందా?
five hundred sir.
Five hundred net loss.
Five
So అది మళ్ళీ Next మళ్ళీ ఏం చేయాలి?
yes sir, five hundred.
మళ్ళీ సెకండ్ జూలై అయిపోయింది,
Yes sir. Same నిన్నటి ప్రాబ్లం లాగే కదా సార్ ఇది కూడా?
సేమ్ అంతే. ప్రతి మంత్ కూడా చేసుకుంటూ వెళ్ళాలి. దీనికి కూడా సేమ్ బ్యాక్గ్రౌండ్లో బ్యాక్ సైడ్ వెళ్తే ఫంక్షన్ కీస్ ఉంటాయి. అదే కూడా ఏది ఏ లెడ్జర్ కింద ఎలా ఎంట్రీ పోస్ట్ చేయాలని కూడా నీట్గా ఆ మెటీరియల్లోనే ఇచ్చింటాను, మీరు చెక్ చేసుకోవచ్చు.
Okay sir.
ఓకేనా? సో మీకు ఎక్కడ డౌట్ వస్తుంది ఆగస్టులో చూడండి, ఎక్కడైనా డౌట్ ఉన్నాయో చూడండి ఒకసారి ఆగస్టు చెక్ చేసుకోండి.
Okay sir.
స్లోగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎక్కడైనా డౌట్ ఉంటే. ఇక్కడ పేజ్ నెంబర్ సిక్స్టీన్ ఎంట్రీ చూడండి. సిక్స్టీన్ అమ్మా, సెల్ ఫోన్ వేరు, సెల్ ఫోన్ బిల్ వేరు. సెల్ ఫోన్ అసెట్ ఉంది, సెల్ ఫోన్ బిల్ ఎక్స్పెన్స్ ఉంది. మీరు సెల్ సెల్ ఫోన్ బిల్ ప్లేస్లో సెల్ ఫోన్ వేసారనుకోండి, ప్రాఫిట్ అండ్ లాస్లో డిఫరెన్స్ వస్తుంది, అది బాగా గుర్తుపెట్టుకోవాలి. Okay, page number sixteen entry చూడండి.
Okay sir.
Sixteen issued a cheque to A to Z traders three lakhs ninety six thousand five hundred and received two thousand as discount అన్నాడు. ఇక్కడ ఏం తీసుకోవాలి మీరు? పేమెంట్లో తీసుకోవాలి ఎంట్రీ. చూడండి ఒకసారి చూపిస్తాను. పేమెంట్లో ఏ టు జెడ్ తీసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ అమౌంట్ ఎంత ఇచ్చారు? Three nine six three nine six five hundred. ఇక్కడ credit cash discount Alt C ఇస్తున్నాను. జస్ట్ ఏ ఈ మంత్లో చూపిస్తున్నాను నేను జస్ట్ మీకు.
ఇండైరెక్ట్ ఇన్కమ్ తీసుకోవాలి. సో ఇక్కడ ఎంత ఇచ్చాడు? టూ థౌజండ్ డిస్కౌంట్ ఇచ్చాడు ఆ అమౌంట్లో. మరి రిమైనింగ్ అమౌంట్ చెక్లో తీసుకోవాలి. చెక్ అంటే ఐసిఐసిఐ బ్యాంక్. ఇలా రావాలి ఎంట్రీ. ఓకేనా? ఫిఫ్త్ వన్
ఓకే.
సేవ్ చేస్తున్నాను. పైన
అంటే ఇక్కడ డిస్కౌంట్ ఉంది కదా సార్? డిస్కౌంట్
అవునమ్మా, మూడు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందల్లో టూ థౌజండ్ వాళ్ళు డిస్కౌంట్ ఇచ్చారు మీకు.
డిస్కౌంట్ ఓకే ఓకే
ఓకే, సో అది ఇక్కడ వాల్యూ చూడు కింద తగ్గిపోయింది, మూడు లక్షల తొంభై నాలుగు వేలు. పైన ఎంత ఉంది? మూడు లక్షల తొంభై ఆరు వేల ఐదు వందలు ఉంది. కానీ ఇక్కడ ఎంత ఉంది? మూడు లక్షల తొంభై నాలుగు వేల ఐదు వందలు ఉంది.
ఓకే ఓకే సార్, అర్థమైంది.
సో మీకు ఫిఫ్టీన్త్ చూడండి, అక్కడ క్యాష్ డైరెక్ట్గా క్యాష్ సేల్స్ ఇచ్చాడు, ఎలాంటి పేరు లేదు. Sold the following items for cash, the details are as follows అని. ఓకేనా? సేల్స్లో డైరెక్ట్గా ఇక్కడ క్యాష్ ఇచ్చాడు, ఎలాంటి PARTY నేమ్ లేదు, డైరెక్ట్ క్యాష్ తీసుకోవాలి, క్యాష్ తీసుకోవాలి ఇక్కడ ఈ ప్లేస్లో.
Yes sir, క్యాష్ తీసుకో.
సో తర్వాత సెప్టెంబర్ చూసుకోండి. సెప్టెంబర్లో ఏమైనా డౌట్లు ఉన్నాయా?
ఆ, ఏం లేదు లేదు సార్.
సెప్టెంబర్లో చూడండి, ట్వంటీ సిక్స్త్ చూడండి, paid two thousand in cash as salary advance. Salaries advance advance is to be adjusted in four equal installments. ఇక్కడ టూ థౌజండ్ అనేది శాలరీ అడ్వాన్స్ ఇచ్చారు. మనం ఎక్కడ తీసుకోవాలి? payment తీసుకోవాలి. ఆల్ట్ సి ఇస్తున్నాను, శాలరీ అడ్వాన్స్,
లోన్స్.
ఇక్కడ కరెంట్ అసెట్స్. అమౌంట్ ఎంత ఇచ్చాడు ఇక్కడ? Two thousand. ఎలా అంటే క్యాష్, క్యాష్ తీసుకోవాలి. ఓకే, ఈ అమౌంట్ని అతను ఏం చేస్తాడు? నెల నెల కట్టుకుంటూ వస్తాడు. ఏదైతే శాలరీ అడ్వాన్స్ తీసుకున్నాడో అతను, అంటే మనము అంటే మనం ఇచ్చామనుకో, లేకుంటే పెయిడ్ మనం ఇచ్చామనుకో టూ థౌజండ్ అడ్వాన్స్గా, సో అతని శాలరీలో మనం కట్ చేసుకుంటూ రావాలి కదా నెల నెల, ముందుగానే తీసుకున్నాడు కాబట్టి. ఓకే, సో నెక్స్ట్ మంత్ చూడండి, అక్టోబర్లో చూడండి. అక్టోబర్లో ఏమి ఇచ్చాడు? యాక్చువల్గా అతని శాలరీ మ్యాక్సిమం ఇక్కడ పెయిడ్ శాలరీస్ వచ్చేసి లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ ఉంది. అతను ఏం చేశాడంటే ఫోర్ ఇన్స్టాల్మెంట్లో ఆ అమౌంట్ కట్టుకుంటూ వస్తున్నాడు, టూ థౌజండ్ అమౌంట్. అప్పుడు ఎలా అంటే ఇది కూడా సేమ్ సేమ్ పేమెంట్లోనే వేయాలి. శాలరీ శాలరీ ఇక్కడ క్రియేట్ చేయలేదు కాబట్టి శాలరీ తీసుకుంటా. శాలరీ ఇండైరెక్ట్ ఎక్స్పెన్స్ ఇక్కడ వచ్చేసి లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇవ్వాలి. కానీ credit salary advance two thousand ఇవ్వాలి కదా అతను. ఓకేనా? సో ఇక్కడ ఏం చేయాలంటే మనం ఫైవ్ హండ్రెడ్ తగ్గించుకుంటూ వస్తాం. ఓకేనా? అతను ఇవ్వాల్సిన అమౌంట్లో శాలరీ అడ్వాన్స్ పట్టుకొని రిమైనింగ్ అమౌంట్ అతనికి ఇవ్వడం జరుగుతుంది. ఎంత? చెక్ అంటే ఐసిఐసిఐ బ్యాంక్. ఇలా. ఓకే, ఈ విధంగా ఎంట్రీ చేయాలి. ట్వంటీ నైన్త్ తర్వాత చూడండమ్మా, ఇక్కడ ఫ్రీ ఐటమ్స్ వచ్చాయి. Purchase the following goods from Raja Traders. ఇక్కడ quantity fifty, free items five, total quantity fifty five వచ్చాయి. ఇది ఎట్లా ఎంట్రీ చేయాలి అంటే నేను పర్చేజ్లోకి వెళ్తున్నాను. పర్చేజ్లోకి వెళ్ళిన తర్వాత ఎఫ్ లెవెన్కి వెళ్ళాలి. ఎఫ్ లెవెన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ లాస్ట్లో చూడండి, లాస్ట్లో use separate actual and billed quantity columns in invoices, ఈ ఆప్షన్ ఎస్ పెట్టాలి. ఈ ఆప్షన్ ఎస్ పెడితే డిఫరెన్స్ ఏమొస్తుందో చూడండి. కంట్రోల్ ఏ ఇచ్చి సేవ్ చేస్తున్నా. ఇక్కడ చూసారా, క్వాంటిటీలో డిఫరెన్స్ వచ్చేసింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ రాజా ట్రేడర్స్ ఉన్నాడు. ఆ రాజా ట్రేడర్స్లో నేను ఏ టు జెడ్ తీసుకుంటా, మీరు అక్కడ రాజా ట్రేడర్స్ తీసుకోండి. Purchase ఇక్కడ high capacity, so actual and billed ఇచ్చాడు. సో యాక్చువల్ క్వాంటిటీ ఎన్ని టోటల్ అంటే ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి. బిల్లుడు ఎన్ని తీసుకోవాలి? మీరు ఐదు ఫ్రీ ఐటమ్స్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారు, కానీ వాళ్ళు యాక్చువల్గా మన దగ్గర యాభై ఐదుకి మనం Purchase చేస్తుంటే మనం మాత్రం బిల్లు ఎన్నికి వేస్తున్నాం? ఫిఫ్టీకే బిల్లు వేస్తున్నాం. అంటే ఐదు ఐటమ్స్ అనేది ఫ్రీగా ఇచ్చేస్తున్నాం. ఓకే, రేట్ ఎంత ఇక్కడ? సిక్స్ ఫిఫ్టీ. సిక్స్ ఫిఫ్టీ తీసుకోవాలి, ఇలా తీసుకోవాలి. Total quantity fifty five, billed మాత్రం ఫిఫ్టీ అని తీసుకోవాలి. తర్వాత నెక్స్ట్ లో కెపాసిటీ, యాక్చువల్ వచ్చేసి ట్వంటీ ఫోర్, బిల్లుడు వచ్చేసి ట్వంటీ, అమౌంట్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్. ఇలా ఎక్కడైతే సేల్స్లో కానీ పర్చేజ్లో కానీ ఫ్రీ ఐటమ్స్ వచ్చినప్పుడల్లా ఇక ఈ విధంగా చేయాలి. ఫ్రీ ఐటమ్స్ వెళ్ళిపోయినప్పుడు నువ్వు మళ్ళీ ఎఫ్ లెవెన్కి వెళ్ళి ఆ వాల్యూ జీరో చేసుకోవాలి. ఇక్కడ సిజిఎస్టీ జిఎస్టీ సేవ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ నెక్స్ట్ మళ్ళీ చూడు, అక్కడ థర్టీ టూ చూడు. థర్టీ టూలో paid by cheque to Pacific Merchants six lakhs forty five thousand four fifty and also paid interest amount due to less last late payment. So యాక్చువల్గా మీరు పసిఫిక్ ట్రేడర్స్ నుంచి మీరు Purchase చేసి ఉంటారు సమ్ ఐటమ్స్. సో మీరు ఏం చేశారు, అమౌంట్ లేట్ ఇచ్చారు. లేట్ ఇచ్చారంటే ఏంటి, ఎక్స్ట్రాగా మీకు ఇంట్రెస్ట్ కూడా పడింది. ఓకేనా? ఇక్కడ పసిఫిక్ మర్చెంట్ ప్లేస్లో నేను ఏ టు జెడ్ తీసుకున్నా. For example six four five five four five zero ఇచ్చాను. అమౌంట్ లేట్గా ఇచ్చినందుకు గాను వాడు ఏం చేశాడు, ఇంట్రెస్ట్ పే చేశాడు, ఇంట్రెస్ట్ వేశాడు ఇంకా. ఓకేనా? సో అది మన బిజినెస్కి ఎక్స్పెన్స్. ఆల్ట్ సి ఇచ్చి ఇంట్రెస్ట్ పెయిడ్.
Indirect expense. ఇంకా ఎక్స్ట్రాగా ఎంత కడుతున్నాం మళ్ళా? పంతొమ్మిది వందల నలభై ఐదు రూపాయలు ఎక్స్ట్రా కడుతున్నాం. మనకి లాస్ ఇది. ఇంకా చెక్ ఇలా తీసుకోవాలి. ఓకే, సేల్స్లో కూడా ఫ్రీ ఐటమ్స్ వచ్చాయి. సేమ్ దానికి కూడా మీరు యాక్చువల్ బిల్లుడు తీసుకోవాలి. నెక్స్ట్ చూడండి అమ్మా, ఎక్కడ డౌట్ ఉన్నాయి? నవంబర్ చూడండి. ఇక నవంబర్లో ఫార్టీ త్రీ చూడండి, Java trading company interest received అంటే బిజినెస్కి పద్దెనిమిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఇంట్రెస్ట్ అనేది ఎక్స్ట్రా రావడం జరిగింది. receipt లో తీసుకోవాలి ఇది. receipt లో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ జావా లేదు కాబట్టి ఇక్కడ ఏరియా పేరు తీసుకుంటాను నేను. వేరే పేరు ఏమన్నా ఇక్కడ ఏం లేదు కాబట్టి కొత్తది క్రియేట్ చేస్తున్నాను, జావా. ఇది సన్డ్రీ డెప్టార్స్. ఇక్కడ for example one nought three three one three ఇచ్చాను. ఇక్కడ క్రెడిట్ ఇచ్చేస్తున్నాను, alt C interest received indirect income. ఎక్స్ట్రాగా ఎంత వచ్చింది? One three five nine. ఇక్కడ చెక్ తీసుకోవాలి. చెక్ అంటే ఐసిఐసిఐ బ్యాంక్. సేవ్, ఇలా ఎంటర్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ డిసెంబర్లో చూడండి ఏమైనా డౌట్స్ ఉన్నాయేమో. డిసెంబర్ సరే, రేపటికి ఇంతవరకు చేయి శ్రీ అండ్ మారుతి, వీలైతే టైం ఉంటే నువ్వు కూడా చూసుకో. ఓకే,
బుక్ లేదు సార్, ఈ కంపెనీలో ఉన్నా.
అవునా?
అవునవును అదే.
ఓకే.